అందరికీ నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద స్వామి వారి నూట అరవై నాలుగవ జయంతి సందర్భంగా స్థానిక రాయపాడు రోడ్డు చెక్ పోస్ట్ వద్ద ఉన్నటువంటి స్వామివారి విగ్రహానికి మానవ సేవ, ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ తరఫున అందరూ కూడా నివాళులు ఎంతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన యొక్క ఆలోచనలు కానీ, ఆయన చూపిన మార్గం కానీ ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలని అందరూ కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రమా గారు, కృష్ణకుమారి గారు, సలాం గారు, కోటి గారు, రవి గారు మానవ సేవ తరపున వారు హాజరయ్యారు.
కోటి.
ఆర్ఎస్ఎస్ బీజేపీ తరపున రూరల్ మండల కార్య ప్రధాన కార్యదర్శి అయినటువంటి కాసా శ్రీనివాసరావు గారు మరియు దైండే కిషోర్ నేను అందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ వివేకానంద స్వామి జయంతి శుభాకాంక్షలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై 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 వివేకానంద, వివేకానంద.
నందా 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 నందా.
ఈరోజు పాత చెక్ పోస్ట్ దగ్గర వివేకానంద స్వామి విగ్రహం దగ్గర ఇవాళ నూట అరవై నాలుగవ జయంతి, వివేకానంద గారి జయంతి చేస్తున్నాము. ఆ, రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్, అలాగే మానవ సేవ, అలాగే సాధన charitable trust, R R foundation, retired A S I గారు, అలాగే బీజేపీ ఆర్ఎస్ఎస్ కిషోర్ గారు, అలాగే శ్రీనివాసరావు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వివే వివేకానంద గారు ఆ పరుల సొమ్ము పాపం వంటిది. మనము ఎదుటి వ్యక్తిని ప్రేమతో మనం వాళ్ళని మంచిగా మాట్లాడితే వాళ్ళకి ఆ సారీ వివేకానంద గారు ఆ మానవ సేవే మాధవ సేవ అనే నానుడితోటి ప్రజల మధ్యలోకి వచ్చారు. అలాగే ఆయన చాలా మందిని ఆ, ప్రేమతత్వంతో చాలా మందిని మార్చడం జరిగింది. ఆయన ఈ రోజు మేము స్మరించుకోవటం చాలా ఆనందంగా ఉంది. నందానంద నందానంద.
వివేకానంద, వివేకానంద.
ఇక్కడ చూడండి.
ఈరోజు రాయపాడు రోడ్డు పాత చెక్పోస్ట్ దగ్గర స్వామి వివేకానంద గారి నూట అరవై నాలుగవ జయంతిని మరి రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్, సాధన చారిటబుల్ ట్రస్ట్, ఆర్ఆర్ ఫౌండేషన్, మా మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్, నేను వంకాయలపాటి రవి, అలాగే మా సభ్యులు ఏ రిటైర్డ్ ఏఎస్ఐ గారు సలాం గారు, మేమందరం పాల్గొని, అలాగే కాసా శ్రీనివాసరావు గారు, కిషోర్ గారు, దండే కిషోర్ గారు, బీజేపీ నాయకులు, ఆర్ఎస్ నాయకులు, వీళ్ళందరితో పాల్గొని స్వామి వివేకానంద గారికి ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు. లే మేలుకో గమ్యం చేరే వరకు ఆగవద్దని నినాదంతో చాలా ఎంతో మందిని ఆయన కోపంతో కాదు, మనం మన శాంతంతోనే ఎవరినైనా మార్చవచ్చు అని చెప్పేసి ఒక నానుడితో ఆయన వచ్చి మనందరూ కూడా ఎన్నో ఆయన సూక్తులు ఏంటంటే ఎన్నో మనకి ఉద్దేశంతో కూడిన సూక్తులు చాలా ఉన్నాయి. అలాంటి సూక్తులు కూడా మనందరం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇంకా వివేకానంద గారి గురించి తెలియని వాళ్ళు కూడా తెలియజేసి ఈసారి జయంతికి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఆయన నివాళులు అర్పించేలాగా మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చూడు బ్రో.
అటెన్షన్ అన్నారు.
స్వామి వివేకానంద గారు మన మానవ జన్మకి ఎలా ఉండాలో, ఎలా రాణించాలో, ఎలా జీవించాలో ఎన్నో పాఠాలు, ఎన్నో నీతి సూత్రాలు నేర్పి ఉన్నారు. ఆయన మనకి ముందు ముందు మానవ జాతి ఎలా ఉంటే బాగుండాలని కూడా చాలా చెప్పి ఉన్నారు. ఆయన ఇవాళ మన ఆయన స్మరించుకోవడానికి చాలా ఆనందకరంగా ఉంది నాకు. ధన్యవాదాలు.